సంగెం మండలం రామచంద్రాపురం గ్రామ స్థాయిలో ఆర్థిక అభివృద్ధి, పరస్పర సహకారం, పొదుపు అభివృద్ధికి దోహదపడుతున్న శ్రీ గణపతి పురుషుల పొదుపు సంఘం వారి 30వ వార్షిక మహాసభ మంగళవారం ఘనంగా నిర్వహించబడింది. ఈ సందర్భంగా సంఘంలో పదవీ విరమణ పొందిన సభ్యులకు సంఘం తరఫున ప్రతి సభ్యునికి 10,116 రూపాయల నగదు బహుమతిని అందజేశారు. వారి సేవలను గుర్తిస్తూ సంఘం వారిని ఘనంగా సన్మానించింది. సభలో నూతన పాలక వర్గాన్ని ఎన్నిక చేయటం జరిగింది. ఎన్నికల అనంతరం పేరాల రాజేశ్వరరావు అధ్యక్షుడిగా, వేల్పుల రవీందర్ ఉపాధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించారు. ఈ నూతన కమిటీ సంఘ అభివృద్ధి కోసం సమిష్టిగా కృషి చేస్తుందని నాయకులు తెలిపారు. ఈ కార్యక్రమానికి సంఘ పర్యవేక్షకులు బొంపెల్లి దిలీప్ రావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అలాగే పలువురు పాలకవర్గ సభ్యులు, పురుషుల సంఘ సభ్యులు, గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
11,730 రూపాయలు గారికి.
ఇవి బోనస్, నీ పైసలు కాదు ఇవి.
ఫ్రీగా సంఘం కట్టుకున్నాం.
ఇప్పుడు రిటైర్డ్ అయినందుకు ఇది మార్గదర్శకులు పోయినందుకు అది.